Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కళావతి ఆమె మాటలకు తన వైపు చూశాడు. దూరం జరుగు అన్న గంభీరమైన వాయిస్ ఆమె చెవిలో మోగగానే ఒక్కసారిగా రుద్రను రుద్రను వెనక్కి నెట్టినట్టు బెడ్ మీదకి ముడుచుకొని కూర్చుంటూ క కార్తీక్ అంది. రుద్ర వెంటనే హే ఏమైంది? ఆమె దగ్గరికి రాగానే దూరం జరగమని చెప్పానా అని మరోసారి రీసౌండ్ వినిపించగానే ఒక్కసారిగా బెడ్ మీద నుంచి రుద్రని వెనక్కి నెట్టేసి బెడ్ దిగి డోర్ వైపు పరుగు పెట్టి ఏడుస్తూ డోర్ కొడుతుంది. దబదబ బాదుతూ ఎవరైనా ఓపెన్ చేయండి, నాకు భయమేస్తుంది కార్తీక్, నన్ను భయపెట్టకు కార్తీ అని ఏడుస్తుంది. రుద్ర వెనక్కి పడి అంతే స్పీడ్గా పైకి లేచి పెద్ద పెద్ద అడుగులతో దగ్గరికి చేరి ఆమె గొంతు పట్టుకోగానే బెదిరిపోయిన జింక పిల్లలాగా గిలగిల కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెంటనే తనను వదిలి మెంటలెక్కిందా నీకు అనగానే అతను వెన వెనక్కి సునాయాసనంగా విసిరి కొట్టింది. రెండు అడుగులు వెనక్కి వేసి ఆగి ఆమె వైపు చూశాడు రుద్ర. మెంటల్ నాకు కాదు బావా, నీకు. బావా ఆడదాని మీద చెయ్యి వేస్తే మగాడు అనుకుంటున్నావా అంది చిన్నగా నవ్వుతూ. ఆ నవ్వు తెరలు తెరలుగా మారి గట్టి గట్టిగా ధ్వనిస్తుంది రూమ్ మొత్తం. హహహ అంటూ రుద్రని ఊరకంటితో చూస్తూ తల్లో ఉన్న మల్లెపూలు వేలికి చుట్టుకుని కాలు ముందరకు పెట్టి మునివేలుతో గీతలు గీస్తూ ఏంటి బావా మోటి సరసం ఎక్కువవుతుంది ఏ అనగానే ష్ బావా అరవకు, అరిస్తే నీ గొంతు నొప్పెడుతుంది అంటూ కొంచెం ముందుకి జరుగుతూ తన చెస్ట్ మీద వేలితో రాస్తూ అతని చుట్టూ తిరుగుతూ అతని ముందర నిల్చొని ఏమైంది, ఇప్పుడు దాకా తెగ చేతులు వేశావు కదా, ఇప్పుడు వెయ్యవా ఏంటి బావా అనగానే అప్పటికే ఆమె బిహేవియర్ మీద చాలా డౌట్స్ ఉన్న రుద్రకి ఫస్ట్ టైం నెగిటివ్ థాట్స్ చేశాడు. వైదేహి అని పిలవగానే ఆమె నుంచి రియాక్షన్ లేదు. పూలు చేతితో లాగుతూ ఒక్కొక్కటి రుద్ర పైన విసిరేస్తుంది. రెక్క పట్టుకొని దగ్గరికి లాగగానే బావా అంటూ గుండెల మీద పడింది. కానీ ఆ చేతికి రుద్రాక్షం తగలకుండా పెట్టింది. అతని మెడ చుట్టూ దూరం చేయాలని కన్నింగా అనుకో నవ్వుతూ మెడలో మాలగా వేసి చేతులు మెడ వెనక చేతితో రబ్ చేస్తూ బావా అంటూ ముందుకు వంగింది ముద్దు పెట్టడానికి. వెంటనే మొహం పక్కకి తిప్పుకొని చేతులు దూరం చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకో, చిన్న వర్క్ ఉంది కంప్లీట్ చేసి వస్తాను అంటూ ముందరికి అడుగు వేయగానే వెనక్కి నుంచి చుట్టుకుంది వైదేహి. ఆమె చేతులు తప్పించాలని చూడగా ఆమె చేతి గోరు అతని ఛాతీ భాగంలో గిరుకుపోయి లైట్గా బ్లడ్ రావడం మొదలైంది. చిన్ చిన్ని బావకు బ్లడ్ వస్తుంది అంటూ ఒక్కసారిగా వైదేహిలో నుంచి బయటకు వచ్చింది కళ.
వైదేహి మెదడులో బావ బ్లడ్. రుద్ర నుంచి చేయి వెనక్కి తీసుకొని తన అరచేతిని చూసుకోగానే ఆమె కళ్ళకు మటుకు ఎర్రని చెయ్యి కనిపించగానే గట్టిగా అరవడం మొదలుపెట్టింది. హే ఈడియట్, ఎందుకు మెంటల్ పేషెంట్ లాగా అరుస్తున్నావు అనగానే అతన్ని చూసి కొయ్యబారిపోయింది వైదేహి. ఎదురుగా రుద్ర. అతని నుదుటిపై నుంచి రక్తం కారుతూ కంటి మీద నుంచి బుగ్గ మీదకి జారి అతను వేసుకున్న వైట్ షర్ట్ని తడుపుతుంది ఎర్రని రక్తం. ఏవండి రక్తం అంటూ ముందరకు అడుగు వేసిన వెంటనే బావ వైట్ షర్ట్లో మన్మధుడిలా ఉన్నావు, అయ్యో ఏవండి రక్తం కారిపోతుంది అని ఏడుస్తుంది. ఒక్కసారిగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చేస్తుంది. ఆమె పర్ఫార్మెన్స్కి వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు రుద్ర. లైట్గా స్మైల్ చేస్తూనే వెళ్ళి బెడ్ మీద క్రాస్ లెగ్ వేసుకుని కూర్చుంటూ చేతులు బెడ్ మీద వెనక్కి పెట్టి ఆరాంగా తనని చూస్తూ come on baby, super performance continue, తర్వాత మాట్లాడదాం, you continue అంటూ ఆమెను స్టేర్ చేస్తున్నాడు. ఒక్కసారిగా తూలినట్టు అతని మీద పడింది. బెదురు కళ్ళతో చూస్తూ మీకు రక్తం వస్తుందండి, హాస్పిటల్కి వెళ్దాం అంది వైదేహి ఏడుస్తూ. చిన్ని మెడలో ఉన్న రుద్రాక్షమాల తీసేయ్, అప్పుడు ఆ రక్తం ఆగిపోతుంది అన్న సౌండ్ రీసౌండ్లా చెవిలో వినిపిస్తుంటే సరే సరే తీసేస్తాను తీసేస్తాను అంటూ అతని మెడలో ఉన్న రుద్రాక్షమాలని పట్టుకోగానే ఆమె చేతి మణికట్టును గట్టిగా పట్టుకున్నాడు రుద్ర. ఒక్కసారిగా అలా బెడ్ మీద పడేసి ఏం చేస్తున్నావే నువ్వు అనగానే ఏడుస్తూ మీకు రక్తం వస్తుందండి అంది. ఆహా, ఎక్కడ వస్తుంది? అతని మొహాన్ని ఆమె ఫేస్కి రుద్దగానే ఆ అని గట్టిగా కళ్ళు మూసుకొని గట్టిగా అరవటం మొదలు పెట్టగానే ష్ ఆ సౌండ్కి సైలెంట్ అయింది. కళ్ళు తెరిచి చూడవే అన్నాడు. నాకు భయమేస్తుంది అని అరుస్తుంది. అరుపు అరుస్తున్న ఆమె కింద పెదవిని కొరికి కళ్ళు తెరువు అన్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. ఎటువంటి రక్తం లేదు అతని తలపైన. అతని మొహాన్ని తడిమి చూస్తుంది. బెడ్ పక్కన నిలబడి ఉన్న కళ రుద్ర అంత దగ్గరగా వైదేహికి ఉండడం తట్టుకోలేకపోతుంది. చిన్ని అని పిలిచిన ఆమె చెవికి చేరటం లేదు. రుద్ర నువ్వు నా వాడివి, ఇంకొక ఆడదాని దగ్గర చూస్తుంటే నా రక్తం మరిగిపోతుంది అంటూ రూమ్లో ఉన్న టేబుల్ని విసిరికొట్టింది. ఒక్కసారిగా బళ్ళను పగిలిన సౌండ్కి ఉలిక్కిపడి రుద్రని కరుచుకుపోయింది వైదేహి. కూల్ మా అంటూనే ఆమెను వదలకుండా పట్టుకున్నాడు రుద్ర. నెగిటివ్ ఫీలింగ్ సెన్స్ చేస్తున్నాడు రుద్ర. అప్పుడే గుడికి వెళ్ళిన వాళ్ళకి రుద్ర కానీ వైదేహి కానీ కనిపించకపోవడంతో రుద్రకి కాల్ చేశారు ప్రతాప్ గారు. రుద్ర లిఫ్ట్ చేయకపోవడంతో అక్కడ లేరు అని అర్థమైంది. మీరు పూజ కానివ్వండి, పిల్లలు వచ్చేస్తారని వసుంధర కూడా అర్థం చేసుకుంటూ రా అమ్మ వాళ్ళు వచ్చేస్తారు అంటూ బామ్మగారిని కూడా లోపలికి తీసుకుని వెళ్ళి పూజారి గారికి అర్చన చేయమంది.
గోత్రనామాలు చెప్పి పేర్లు చెప్పి పూజ చేయగా పూజారి గారికి తనకి వచ్చిన కల గురించి చెప్పింది వసుంధర. మీరు అలా కూర్చోండమ్మా వస్తాను అంటూ పది నిమిషాలకు వచ్చి అక్కడ కూర్చొని రుద్రాక్షమాల పట్టుకొని ఇప్పుడు చెప్పమ్మా అనగానే తనకు వచ్చిన కల గురించి మరోసారి చెప్పింది వసుంధర. పుట్టిన తేదీ గడియలు అన్నీ తెలుసుకున్న తర్వాత పూర్తిగా అర్థం కాకపోయినా మీ అబ్బాయి రుద్ర చుట్టూ ఏదో చెడు గాలి తిరుగుతుంది అమ్మా. అది ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తున్నట్లు అనిపిస్తుంది. దీని గురించి పెద్దగా చెప్పలేను కానీ ప్రతి సోమవారం ఇక్కడికి ధ్యానం చేసుకోవడానికి వచ్చే అఘోరా బాబా ఉన్నారమ్మా. మీకు వీలైతే ఆయన్ని కలవండి అనగానే సోమవారం కదా పూజారి గారు అనగానే ఈరోజు ఎందుకో ఆయన రాలేదమ్మా. మీ నెంబర్ ఉంటే ఇచ్చి వెళ్ళండి, ఆయన వచ్చిన రోజు ఫోన్ చేసి చెప్తాను అనగానే ప్రతాప్ గారు వెంటనే ఆయన నంబర్ ఇచ్చారు. అలాగే గుడికి కొంచెం విరాళం విరాళంగా డబ్బు కూడా ఇచ్చి ఇంటికి బయలుదేరారు. దారిలో మౌనంగా ఉంది వసుంధర. ఏమీ కాదులే, సింహద్వారానికి అమ్మవారి శ్రీచక్రం గుమ్మంలోనే ఉంది. ఎటువంటి చెడు గాలి లోపలికి వచ్చే సాహసం చేయలేదు. నువ్వు బెంగపడకు అంది బామ్మగారు. నువ్వు మర్చిపోతున్నట్లు ఉన్నావు వసుంధర, ఎటువంటి చెడు గాలి రుద్ర మీదకి రాలేదు, నీకు తెలుసు అనుకుంటా అనగానే తెలుసు అన్నట్టు తల ఊపింది. Don't worry, నేనున్నాను కదా చూసుకుంటాను అన్నారు ప్రతాప్ గారు. వాళ్ళు కూడా హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిన కూతురు కోసం ఫోన్ చేశారు ప్రతాప్ గారు సెక్యూరిటీకి. అప్పుడే పబ్లో నుంచి ఇంకా బయటికి రాలేదని అనగానే you idiots లోపలికి వెళ్ళండి అని గట్టిగా అరిచారు ప్రతాప్ గారు. ఓకే సార్ అందులో కంగారుగా లోపలికి వెళ్ళి వెతికారు. అప్పుడే డ్యాన్స్ చేస్తూ కనిపించింది యజ్ఞ. కొంచెంసేపటికి డ్యాన్స్ చేస్తున్న వాడు వాళ్ళ తర్వాత వల్గర్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేయగానే ముందుకు రాబోయిన వాళ్ళకంటే ముందు వెళ్ళాడు సామ్రాట్. ఆల్రెడీ సామ్రాట్ తెలిసి ఉండటంతో కొంచెం దూరం నిలబడి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకొక ట్వంటీ మినిట్స్కి సామ్రాట్ని కలిసి యజ్ఞ బయటికి రావడం కూడా వాళ్ళు చూస్తూనే వాళ్ళని ఫాలో చేయడం స్టార్ట్ చేశారు. సామ్రాట్ సార్తో కలిసి స్టార్ట్ అయ్యారని ప్రతాప్ గారికి ఇన్ఫార్మ్ కూడా చేశారు. సైలెంట్గా కూర్చొని ఉన్న యజ్ఞని ఒకసారి చూసి దారిలో ఒక చిన్న టీ స్టాల్ దగ్గర కారు స్టాప్ చేసి తనే వెళ్ళి టూ టీ కప్స్ తీసుకొని వచ్చి యజ్ఞకివ్వగా వద్దు అన్నట్టు ఫేస్ పక్కకి తిప్పుకుంది. హో, నేను నచ్చలేదు అనుకున్నా, కనీసం నా చేతిలో ఉండేటివి కూడా ఇప్పుడు నచ్చటం మానేసే అనగానే ఉక్రోషంగా అతని వైపు చూస్తూ గో టు హెల్, ఇంతకు ముందులాగా నన్ను మాయ చేయలేవు. ఇంతకు ముందు అంటే నీలో కళ్ళలో అంతులేని ప్రేమ, దానితో ఏం చేసినా నాకు నచ్చేది. ఇప్పుడు నాకు అది కనిపించటం లేదు అనగానే your wish అంటూ తన టీ కంప్లీట్ చేసి చేతి పట్టుకున్న మరో టీని కూడా తనే తాగి కార్ స్టార్ట్ చేశారు సామ్రాట్. హాఫ్ అన్ అవర్కి మ్యాన్షన్లో ఎంటర్ అయిన కార్ అయినా అలాగే కూర్చొని ఉంది. దిగమని సామ్రాట్ చెప్పలేదు.
యజ్ఞ దిగాలి అనుకోలేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా కారులో గడిచిపోయింది. అప్పుడే ప్రతాప్ గారు స్వయంగా వచ్చి యజ్ఞ వైపు ఉన్న కార్ డోర్ ఓపెన్ చేయగా డాడ్ అంది కన్నీళ్లతో. హా బేబీ అంటూ చిన్నపిల్లల్ని దించినట్టు కిందకి దించి హత్తుకున్నట్లు పట్టుకొని సీరియస్గా చూశాడు సామ్రాట్ వైపు. ఇది మరీ బాగుంది. మీ అమ్మాయి ఏడ్చే ప్రతిదానికి నన్ను చూస్తారేంటి? అర్థం లేని ఏడుపులు ఏడుస్తుంది చూసుకోండి అంటూ అక్కడి నుంచి కార్ బ్యాక్ టర్న్ చేసుకొని వెళ్ళిపోయాడు సామ్రాట్. కూతురిని తీసుకొని లోపలికి వెళ్ళగానే వాళ్ళిద్దరిని అలా చూసి కంగారు పడింది వసుంధర. ఏమైంది అంటూ దగ్గరికి రాగానే నథింగ్, నా బేబీకి నిద్ర వస్తుందంట అంటూ అక్కడే ఉంటే ఇంకా క్వశ్చన్స్ వేస్తుందని డైరెక్ట్గా రూమ్కి తీసుకొని వెళ్ళి ఫ్రెష్ అవ్వు బేబీ, నీకోసం డాడ్ బాల్కనీలో వెయిట్ చేస్తాడు అనగానే తల ఊపి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది యజ్ఞ. ప్రతాప్ గారు బాల్కనీలో నిలబడుకొని వెయిట్ చేస్తున్నప్పుడే టెన్ మినిట్స్కి అక్కడికి వచ్చి ఆయన చేతిని చుట్టుకుంది యజ్ఞ. ఆమె తలపై కిస్ చేసి మౌనంగా నిల్ నిలిచాడు ప్రతాప్ గారు. నిజంగా వాడు తప్పు చేశాడా డాడ్? కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.